సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదా, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా వాళ్ళ ఇంట్లో ఉంటే తల్లుల పరిస్థితి ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. ఇంట్లో ఏదో ఒకటి చేసి పెట్టమని అడుగుతూనే ఉంటారు డైలీ. నేనైతే ఈరోజు సింపుల్గా carrot halwa చేస్తున్నాను. ఒక చిన్న టిప్స్తో పాటిస్తే ఈ carrot halwa చాలా బాగుంటుంది, కమ్మగా బయట తినేలాగా చాలా టేస్ట్గా వస్తుంది. అందులో ఇంకొకటి ఒక చిన్నది మనం యాడ్ చేస్తే గనక అందులో కోవా వేసుకోకపోయినా మనం కోవా వేసినంత టెక్స్చర్తో చాలా బాగుంటుంది, కమ్మగా ఉండిద్ది. తినేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా తింటారు ఇష్టంగా. ఇప్పుడైతే మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అయితే క్యారెట్లని నీట్గా వాష్ చేసి పెట్టేసేసుకుని ఆ తర్వాత వాటిని తురిమి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో నెయ్యి యాడ్ చేసుకొని కొంచెం జీడిపప్పు కిస్మిస్ వేయించేసుకొని పక్కకు పెట్టేసుకొని అదే ఆ నెయ్యిలో క్యారెట్ తురుము కూడా వేయించేసుకుని పక్కకు పెట్టేసుకోండి. అయితే క్యారెట్ తురుము వేయించిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పడతాయండి. హాఫ్ లీటర్ పచ్చి పాలే పోసేసుకోండి. ఇది కొంచెం దగ్గరకు వచ్చేటప్పుడు ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. ఒక 2-3 ఇలాచీలు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం దగ్గరకు వచ్చేటప్పుడు జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఇందులో యాడ్ చేయాలని చెప్పాను కదా, అదేనండి పాల మీద మీగడ. ఈ పాల మీద మీగడ మనం గనక ఈ క్యారెట్ హల్వాలో వేస్తే అచ్చం మనం కోవా తిన్నట్టే ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే ఇది వేడిగా ఉంది కానీ నోట్లో వేసుకుంటే కమ్మగా ఉంది, చాలా బాగుంది. ఒక్క స్పూన్ తినేవాళ్ళు 2-3 స్పూన్లు ఈజీగా తినేస్తాం, అంత కమ్మగా ఉంది. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసేసేయండి. బాయ్.